డిజిటల్ అరెస్టు పేరిట సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. అమాయకుల భయాన్ని ఆసరాగా చేసుకుని చెలరేగిపోతున్నారు. విశ్రాంత ఉద్యోగులనే లక్ష్యంగా చేసుకుంటున్న కేటుగాళ్లు పేట్రేగిపోతున్నారు. డిజిటల్ అరెస్టు చేశామని, ఎవరికీ చెప్పొద్దని, ఒకవేళ చెబితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని భయపెడుతున్నారు. నిజమేనని నమ్ముతున్న వృద్ధులు అడిగినంత సమర్పించుకుంటున్నారు. ఆ తర్వాత మోసపోయామని గ్రహించి సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఇదే తరహాలో నిజామాబాద్లో ఓ వ్యక్తిని 50 గంటలు నిర్బంధించిన సైబర్ నేరగాళ్లు 30 లక్షలు కొట్టేశారు.
దేశంలో ఏదో ఒక మూలన డిజిటల్ అరెస్టు పేరుతో మోసాలు జరుగుతూనే ఉన్నాయి. అన్నీ తెలిసి చదువుకున్నవారు సైతం ఇలాంటి మోసాల్లో చిక్కుకుపోతున్నారు. పోలీసు శాఖ, టెలికం అథారిటీ ఆఫ్ ఇండియా ప్రకటనలు, సదస్సులతో అవగాహన కల్పిస్తున్నా చాలామందిలో మార్పు రావడం లేదు. ఎక్కువగా విశ్రాంత ఉద్యోగులను లక్ష్యం చేసుకుంటోన్న దుండగులు అందిన కాడికి దోచుకుంటున్నారు. తీరా ఖాతాలో ఉన్న డబ్బంతా పోయాక బాధితులు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయిస్తున్నారు. నిజామాబాద్ నగరానికి చెందిన ఓ వ్యక్తికి గత నెల 31న ముంబై పోలీసులమని వాట్సాప్ వీడియో కాల్ చేశారు. ఆ వ్యక్తి ఆధార్ కార్డు మనీ లాండరింగ్ కేసులో ఉన్న బ్యాంకు ఖాతాకు లింక్ అయి ఉందని గట్టిగా బెదిరించారు. డిజిటల్ అరెస్టు చేశామని సిబిఐ, ఆర్బీఐ పేర్లతో ఉన్న నకిలీ నోటీసులను ఆన్లైన్లో పంపించారు. ఇదంతా చూసిన బాధితుడు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యాడు. అలా ఆ వ్యక్తిని 50 గంటలు నిర్బంధించి 30 లక్షల నగదును వారి ఖాతాలోకి బదిలీ చేసుకున్నారు. నేరగాళ్లు అంతటితో ఆగకుండా బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి తమ ఖాతాలో డబ్బులు వెయ్యాలని ఒత్తిడి చేశారు. బాధితుడు తన స్నేహితుడికి ఫోన్ చేసి విషయం చెప్పగా సదరు వ్యక్తి జరుగుతోన్న మోసాన్ని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే అప్రమత్తమైన సైబర్ క్రైమ్ పోలీసులు కేటుగాళ్ల ఖాతాలోకి వెళ్లిన 20 లక్షలను స్తంభింపచేశారు. మోసం జరిగిన గంటలోగా తమను ఆశ్రయిస్తే పోగొట్టుకున్న డబ్బును రీఫండ్ చేస్తామని సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు.
కొందరు ఇమ్మీడియట్గా 1 అవర్ 2 అవర్స్ లోపల వచ్చి కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ చేయగానే ఇమ్మీడియట్గా మా cyber security bureau head office నుంచి అది ప్రాసెస్ చేసి అమౌంట్ను కూడా ఇమ్మీడియట్గా ఆపడం జరిగింది. మనకి లాస్ట్ వీక్ అంటే ఈ నెల మొదటి వారంలో ఒక వ్యక్తి ఇలాగే మోసపోయి మా దగ్గరకు వచ్చాడు. ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి మేము అతనికి బ్యాంక్లో దాదాపు 20,81,000 ఆపడం కూడా జరిగింది. అమౌంట్ కూడా రీఫండ్ ఆర్డర్స్ కూడా తీసుకున్నాం. తీసుకొని అవి బ్యాంకుకు కూడా కమ్యూనికేట్ చేసాం. త్వరలో అతనికి విక్టిమ్కి వితిన్ 10 days 15 days లోపల ఆ అమౌంట్ కూడా రిటర్న్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ అవర్లో కనుక కంప్లైంట్ చేస్తే మీ యొక్క డబ్బులు మ్యాక్సిమం రీఫండ్ చేయించడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీకు ఒకవేళ విక్టిమైజ్ అయితే దానికి సంబంధించిన మీ phone details, phone linked account number, transaction ID అవి మూడు సేవ్ చేసి 1930 కాల్ చేసి కంప్లైంట్ చేయండి. ఒకవేళ 1930 బిజీ వస్తే కనుక cybercrime.gov.inలోకి వెళ్ళి కంప్లైంట్ చేయండి.
ఇదొక్కటే కాకుండా జిల్లాలోని ఓ ప్రజాప్రతినిధికి ఇటీవల దుండగులు వీడియో కాల్ చేసి సిబిఐ అధికారులమని బెదిరించారు. ఓ కేసులో డిజిటల్ అరెస్టు చేస్తున్నామని బెదిరించి కొంత డబ్బును వారి ఖాతాలో జమ చేయించుకున్నారు. అనంతరం మోసపోయానని తెలిసి పోలీసులను ఆశ్రయించాడు.
సీనియర్ సిటిజన్స్ని, రిటైర్డ్ టీచర్స్ని, లెక్చరర్స్ని, 70 ఇయర్స్ అబవ్ ఉన్న టీచర్స్ని టార్గెట్ చేసుకొని ఈ యొక్క ఫ్రాడ్ స్టార్స్ కాల్ చేస్తూ ఉన్నారు. కాల్ చేసి మీ పైన క్రిమినల్ కేసులు అయినాయి, మేము ట్రై నుంచి మాట్లాడుతున్నాము, మీ యొక్క సిమ్ కార్డు మిస్యూజ్ అయిందని, మీ పైన క్రైమ్ బ్రాంచ్లో కేసులు అయినాయని, అట్లాగే సిబిఐలో కేసులు అయినాయి అని చెప్పేసి వాళ్ళని బెదిరించి డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి వాళ్ళ పైన 2-3 రోజుల పాటు వాళ్ళని ఆ ఫోన్లోనే బాగా బెదిరించి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ ద్వారా హ్యూజ్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది. ఈ మాదిరిగా గత జూలై అండ్ ఆగస్ట్ నెలలో నిజామాబాద్ జిల్లాలో దాదాపు 4-5 కేసులు రిజిస్టర్ అయినాయి. దీంట్లో అందరూ కూడా retired employees, senior citizens, 70 to 80 years old వయసు ఉన్నవాళ్ళు, రిటైర్డ్ హెడ్ మాస్టర్సు, అట్లాగే రిటైర్డ్ లెక్చరర్సు, రిటైర్డ్ తహసీల్దారు, ఇట్లా కొంతమంది ఉన్నారు.
ఇప్పటి వరకు ఎక్కడా డిజిటల్ అరెస్టు విధానమే లేదని సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు. గుర్తు తెలియని నెంబరు నుంచి వీడియో కాల్స్ వస్తే స్పందించాల్సిన అవసరం లేదంటున్నారు. పదే పదే ఎవరైనా ఫోన్ చేసి బెదిరిస్తే నిర్భయంగా తమను సంప్రదించాలని సూచిస్తున్నారు.
డిజిటల్ అరెస్ట్ అనేది లేనే లేదు. మీరెవరు ఇలాంటి ఫోన్లు వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఇమ్మీడియట్గా ఆ వాట్సాప్ కాల్స్ ఏమన్నా వస్తే డిస్కనెక్ట్ చేయండి. ఇంకేమన్నా డౌట్ వస్తే నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ చేయండి. అనవసరంగా మీ డబ్బులు పోగొట్టుకోవద్దు. కాబట్టి ఎవరు ఫోన్ చేసినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. నిర్భయంగా నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి.